అయ్యా జూన్ రెండు రెండు వేల పద్నాలుగు నాడు తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే ఒక్క గంట కూడా ఆలస్యం చేయలే గవర్నర్ గారు అపాయింట్మెంట్ తీసుకున్నావు మంత్రివర్గాన్ని ఏర్పాటు చేసుకున్నావు అందులో మీరుంటిరి మీ కొడుకుండే మీ అల్లుడు ఉండే ఆ తర్వాత జరిగిన ఎన్నికలలో మీ కూతురు నిజామాబాద్ ఎంపీగా టికెట్ ఇచ్చి గెలిపించుకుంటే ఆ తర్వాత మీ బంధువు వినోద్ రావుని ఎంపీగా చేసుకుంటే ఆ తర్వాత మీ సడ్డకుడు కొడుకు సంతోష్ రావుకు రాజ్యసభ ఇచ్చుకుంటేవి ఆ తర్వాత పార్టీ ఫిరాయించిన మీ ఎర్రబల్లి దాయకరావుకు మంత్రి పదవి ఇచ్చుకుంటేవి అదే రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వినోద్ రావు గారిని కల్వకుంట్ల కవిత గారిని ఓడిస్తే ఆరు నెలలు కూడా ఆలస్యం చేయలే వంద రోజులు తిరక్క ముందే ఆయన కూతురుకు ఉద్యోగం లేకపోతే తండ్రిగా ఆయనకు దుఃఖం వచ్చింది కళ్ళల్లో నీళ్లు వచ్చినాయి కన్నబిడ్డను శాసన మండలి సభ్యురాలుగా చేసిండు ఆయన బంధువు వినోద్ రావును ప్లానింగ్ కమిషన్ వైస్ చైర్మన్ చేసుకును నేను అడుగుతున్నా మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు గారిని నీ కుటుంబ సభ్యులకు నీ బంధువులకు ఉద్యోగం లేకపోతే వంద రోజులు కూడా నువ్వు ఆగలేదే నీ కుటుంబ సభ్యులకు ఉద్యోగాలు ఇచ్చుకున్నావు కదా ఈ పిల్లలు ఏం పాపం చేసిండ్రు మూడు వేల ఆరు వందల యాభై రోజుల నుంచి దాదాపుగా పది సంవత్సరాల నుంచి ఉద్యోగ నియామకాల కోసం ముప్పై లక్షల మంది నిరుద్యోగ యువకులు ఎదురు చూస్తున్నారు కళ్ళు కాయలు కాసేలాగా ఈరోజు నిరీక్షిస్తున్నారు ఎప్పుడైనా పిల్లల ఉద్యోగాల గురించి ఆలోచన చేసినవా ఈరోజు ఆ దిశగా ఆలోచన చేస్తుంటే మమ్మల్ని అభినందించకపోతే అభినందించకపోయినాం మా కాళ్ళల్లో కట్టబెట్టే ప్రయత్నం ఎందుకు చేస్తున్నావా అని నేను అడుగుతున్నా ఇప్పటికైనా మీకు అర్థం కాలేదా మీ కుటుంబాన్ని తెలంగాణ సమాజం తిరస్కరించింది బహిష్కరించిందన్న సంగతి మీకు అర్థం కాలేదా ఇవాళ నేను ఉద్యమకారుని తెలంగాణ సాధించిన అంటును అదే నిజమైతే కామారెడ్డిల బండకేసి కొట్టిండ్రెందుకని నేను అడుగుతున్నా నువ్వు చెప్పింది నమ్మకనే కదా నువ్వు ఈ తెలంగాణను దోసుకుంటున్నావనో ఈ తెలంగాణను మోసం చేస్తున్నావని ఆలోచనతోనే కదా నిన్ను తిరస్కరించింది నిన్ను ఓడించింది చంద్రశేఖరరావు గారు అని నేను అడుగుతున్నా నిన్నటికి నిన్న ఆయన శాసనసభకు రాలే నీళ్ళ మీద చర్చ అంటే రాలే నిధుల మీద చర్చ అంటే రాలే నియమకాల గురించి మాట్లాడతామంటే రాలే కానీ నల్లగొండకు పోయి ఆయన బీరాలు పలుకుతుండు పొంకణాలు ఓడుతున్నాడు ఏమన్నాడు ఆయన పాలిచ్చే పర్రనిచ్చి దున్నపోతుంది రాని ఇవాళ శాసనసభల అటెండర్ ఒక ఆయన ఎదురు పడ్డాడు సార్ ఒక్క మాట అన్నాడు నేను అందరితో మాట్లాడతాను మీకు తెలుసు కదా ఎవరైనా వల్కరి సాగిన ఏంది సార్ చెప్పని సార్ మీరు ఒక మాట చెప్పాలి ఇవాళ సాయంత్రం ఎల్బీ స్టేడియం పోతురు కదా అని ఏం సంగతి చెప్పానా ఏం లేదు సార్ మీరు చెప్పాల్సింది ఒకటే మాట కంచన గాడిదని ఇంటికి పంపించి రేసు గుర్రాన్ని తెచ్చుకున్నారని మీరు చెప్పండి సార్ అన్నాడు